నీ యొక్క మాటలు వినవలసిందిగా చక్కనైనటువంటి జ్ఞానము, తెలివి, వివేచన అనుగ్రహించి దేవా, ఆ మాటలు అర్థం చేసుకుని మీకు సాక్షులుగా ఈ లోకంలో క్రీస్తుకి నానా చక్కనైనటువంటి ఈ లోకంలో జీవిస్తున్న మేము క్రీస్తు రాయబారులుగా మేము ఇతరులకి మా జీవితాల ద్వారా చూపించడానికి ప్రయత్నించడానికి నాకు మాకు సహాయం చేసి నడిపించమని, నీ వాక్యం చెప్తున్న నన్ను దేవా నీ యొక్క అభిషేకం, ఆత్మ అభిషేకం అనుగ్రహించి చక్కనైనటువంటి మాటలు అందించి మేము ఈ యొక్క దానియేలు గ్రంథం ద్వారా ఏ విషయాలు మేము నేర్చుకుంటున్నాం అది రానున్న దినాల్లో మరి ఈ లోకానికి నానా ఉప్పుగా వెలుగుగా మమ్మల్ని సిద్ధపరచమని సహాయం చేసి నడిపించమని యేసు నామమున అడుగుతున్నాం. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. ఈ సమయంలో ఒక మాటని జ్ఞాపకం చేసుకుంటే దానియేలు గ్రంథంలో అనేక రకాలైనటువంటి అంశాలు ఉన్నాయి. ఒక్కొక్క అధ్యాయానికి కూడా ఒక చక్కనైనటువంటి అన్వయింపు కలిగిన విషయాలు కూడా ఉన్నాయి. దానియేలు గ్రంథంలో మరి 5వ వచనాన్ని చదవమని చెప్పాను. కానీ 5వ వచనం నుంచి 8వ వచనం వరకు చూసినట్లయితే మరి ఈ యొక్క బబులోను చెరలోకి యూదులు కొంతమంది ఆ యొక్క దేశం నుంచి ఆ యొక్క దర్యావేషు లేదా నెబుకద్నెజరు ఆ కాలంలో మరి కొంతమందిని ఈ యొక్క ప్రాంతానికి తీసుకొని వచ్చేస్తాడు. మరి వాళ్ళందరూ కూడా మరి వాళ్ళు చక్కనైనటువంటి నైపుణ్యత, చక్కనైనటువంటి జ్ఞానం, తెలివి, వివేచన ఉన్న వ్యక్తుల్ని ఆ యొక్క రాజు ఏం చేస్తాడంటే, మనం మరి మన దేశానికి వచ్చిన ఈ యొక్క యూదుల్లో కొంతమందిని మనం మన యొక్క సైన్యంలో, మన యొక్క మరి రాజ్యంలో వారిని అనేక రకాలైనటువంటి తలాంతులు, ఎబిలిటీ, సామర్థ్యత కలిగిన వారిని మన యొక్క రాజ్యాల్లో మన చక్కనైనటువంటి నాయకులుగా ఉంటూ మనం అనేక విధాలుగా వాడుకుంటామని ఒక చక్కనైనటువంటి ఇన్విటేషన్ ఇచ్చాడు. దాన్ని బట్టి మరి షద్రకు, మేషకు, అబేద్నెగోల గురించి అనేక రకాలైనటువంటి రీతిలో మరి దానియేలు ఈ నలుగురు కూడా అనేక రకాలైనటువంటి చక్కనైనటువంటి మరి జ్ఞానము, తెలివి, వివేచన ఉందని వారిని చక్కనైనటువంటి రీతిలో వారు దేవుని యొక్క సన్నిధిలో వారు క్రమం కలిగిన జీవితాలుగా ఉన్నారు. ఈ సమయంలో ఇక్కడ కూర్చున్న మనం క్రమం కలిగిన వ్యక్తులుగా ఉన్నామా లేదని ఒకసారి ఆలోచించాలి. నేను దేవుని యొక్క సన్నిధిలో మరి ఒక చిన్న పుస్తకం నేను చదివినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. ఆ యొక్క పుస్తకంలో మరి ఒక డాక్టర్ అమ్మ ఆ యొక్క పుస్తకం రాసింది. ఆ యొక్క మరి స్త్రీలు ఏ విధంగా ఉండాలి, మరి ఆమె మరి ఏ విధంగా ఆహారం, మరి ప్రత్యేకించి మరి మనం పడుకొని లేచిన తర్వాత మరి ఏ విధంగా మరి మనం ఆ యొక్క బట్టల్ని లేదా దుప్పట్లన్నీ కూడా మరి మడత పెట్టుకొని చక్కనైనటువంటి క్రమంగా పెట్టాలి. కాబట్టి అవన్నీ కూడా చేసినప్పుడు మన అన్నింటినీ కూడా క్రమంగా పెట్టినప్పుడు ఆ యొక్క సభా వేదికలాగా మరి మన యొక్క కుటుంబాన్ని చూసిన వారు ఈ క్రమం కలిగిన మరి కుటుంబంగా ఉంటారని ఆమె రాస్తూ చెప్తున్న మాటలు. కాబట్టి ఆమె యొక్క డాక్టర్ అమ్మ ఓ పుస్తకం రాస్తూ ఈ యొక్క మాటలు ఎందుకు రాసిందంటే, మీరు నేను కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు మనం క్రమం కలిగి ఈ లోకపరమైనటువంటి రీతిలో మరి అందరూ కూడా మరి ఉన్నట్టుగా మనం క్రమాన్ని మనం పాటించవలసిన వ్యక్తులుగా నువ్వు నేను ఉండాలి. షద్రకు మేషాకు అబేద్నెగోలు మరి దేవుని యందు భయభక్తులు కలిగిన వారు. వారు బబులోను చెరలోకి వాళ్ళు వచ్చేసారు. కానీ ఏం చేశారంటే అక్కడ వారికి చిన్న పరీక్ష వచ్చింది. నీవు నేను కూడా ఈ సమయంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మరి దానియేలు షద్రకు మేషాకు వచ్చిన పరీక్ష మన జీవితాల్లో వస్తే మనం యొక్క దేవుణ్ణి విడిచిపెట్టి, దేవుని సన్నిధిని విడిచిపెట్టి మనం దూరంగా ఉంటాము. కానీ వాళ్ళు ఆ విధంగా చేయలేదు. వాళ్ళు ధర్మశాస్త్రాన్ని చక్కగా పఠించిన వారుగా ఉండాలి. ధర్మశాస్త్రాన్ని మరి నిర్గమకాండం 20 అధ్యాయంలో ద్వితీయోపదేశకాండంలో కూడా చూసినట్టుగైతే ఆ యొక్క 3వ వచనం నుంచి 19వ వచనం వరకు కూడా మరి 10 ఆజ్ఞలు దేవుడు ఎవరికి ఇచ్చాడంటే ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేస్తున్నారంటే దాసుల గృహం అయినటువంటి ఐగుప్తు నుంచి వారు ఎక్కడికి వెళ్తున్నారంటే మరి దేవుడు చూపించే ఆ పరమ కానా దేశానికి వెళ్తున్నారు. ఆ యొక్క మార్గ మధ్యలో ఎవరు మట్టుగా వాళ్ళు ఇష్టానుసారంగా చేయడానికి వాళ్ళు ఇష్టపడేవారు. కాబట్టి అవన్నీ కూడా మరి సరైనటువంటి పద్ధతి కాదు అని దేవాది దేవుడు మోషేని ఏర్పాటు చేసుకుని మోషే నాయకత్వంలో నడిపిస్తున్నప్పటికీ కూడా ఆయన కొండ మీదకి, సినాయి పర్వతం మీదకి అతన్ని రప్పించి ఆయన 40 దినాలు ఆయనతో ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కనిపెట్టినప్పుడు మరి 10 ఆజ్ఞలు తన యొక్క స్వహస్తాలతో రాసిన ఆ యొక్క ప్రత్యేకమైనటువంటి ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి. ఆ యొక్క ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞ ఏంటి అంటే, నీ దేవుడైన యెహోవా నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద నేల అందే కానీ, దేని రూపాన్ని కానీ విగ్రహాన్ని చేసుకోకూడదు, వాటి సాగిలపడకూడదు అని చెప్పినప్పుడు ఆ మాటలు కొనసాగుతున్నాయి. అదే సమయంలో దేవుని యొక్క మాటలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, దేవుని యొక్క సన్నిధిలో వారు ఆహారాన్ని మరి ఆ రాజులు తినే ఆహారాన్ని ఈ యొక్క వర్కర్స్ అయినటువంటి లేదు ఈ యొక్క ఉద్యోగస్తులుగా ఉండే వీళ్ళందరూ కూడా అదే ఆహారం తినాలి, అదే చక్కనైనటువంటి మాంసం తినాలి, మరి తన యొక్క రీతిలో తన కొనసాగించాలి. కానీ వీళ్ళు దాన్ని అబ్జెక్ట్ చేయడానికి ఒక ప్రయత్నం చేశారు. ఈ సమయంలో నీవు నేను కూడా మన అధికారులు ఏదైనా అంటే దాన్ని మనం చెప్పడానికి ప్రయత్నం చేస్తాం, లేదు అంటే ఆయన్ని చక్కనైనటువంటి రీతిలో వారిని వేరే విధాలుగా నప్పించడానికి ప్రయత్నం చేస్తాం. వీళ్ళు ఆ విధంగా చేయలేదు. కానీ మొట్టమొదటిగా వాళ్ళు they kneel down and prayer, వాళ్ళు మోకరించి ప్రార్థన చేశారు. నా యొక్క ఆజ్ఞల్ని విముఖుడవై ఉండకు, నా యొక్క ప్రార్థనకు విముఖుడవై ఉండకని ఆ యొక్క దావీదు అనేక సార్లు ఆ యొక్క కీర్తనకారుడు రాస్తున్నాడు. కాబట్టి నీ యొక్క దావీదు కీర్తనలో రాయబడినట్లుగా నీవు నేను కూడా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయాలి. వీరు కూడా ఆ యొక్క నపుంసకుల అధిపతిని ఓ చక్కనైనటువంటి నాయకుడిని ఇచ్చారు. ఆ యొక్క వ్యక్తిని వీళ్ళు మాట్లాడుతున్నారు, అయ్యా మా యొక్క పరిస్థితి, మేము ఇస్రాయేల్ ప్రజలు యూదులమి, దేవుడు మాకు ఇచ్చిన నియమం ఏంటి అంటే ఈ లోకపరమైనటువంటి అన్యుల తలక మాంసాలు దాంట్లో మేము పాలు పంచులు పంచుకోకూడదు. ఆ విధంగా పంచుకుంటే మేము ఈ లోకంలో మరి దేవునికి విరోధంగా పాపం చేసిన వారు అవుతామని వారు రిక్వెస్ట్ చేసి, అయ్యా మీకు ఇంకా అభ్యంతరంగా ఉంటే మరి ఆ మంచి మరి మాతో పాటు ట్రైనింగ్ అవుతున్న ఆ యొక్క వ్యక్తుల్ని పరిశీలన చేయండి, మమ్మల్ని కూడా పరిశీలన చేయండి. మేము 10 రోజులు శాకాహార మాంసమే తింటాం, మా శాకాహారమే తింటాం. 10 రోజులు మరి వారు మరి నచ్చినట్టుగా వాళ్ళు మీరు ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళు తినొచ్చు. కానీ వాళ్ళకి మాకు ఒక చక్కనైనటువంటి వాళ్ళు చక్కనైనటువంటి మరి ఆ యొక్క డిఫరెన్స్ తేడా మాకు గురించి చూడండి అన్నప్పుడు నిజంగా ఆ యొక్క 10 రోజులు కూడా వీళ్ళకి మాంసాహారాలు వీళ్ళకి ఇచ్చారు, వీళ్ళంతా కూడా శాకాహారమే తిన్నారు. కానీ 10 రోజుల తర్వాత ఈ యొక్క నపుంసకుల అధిపతి చూసి మరి వారిని పరీక్ష చేసినప్పుడు మరి 10 రోజులు మాంసాహారాలు తిన్న వాళ్ళకంటే మరి వీళ్ళు షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, దానియేలు వీళ్ళందరూ కూడా శాకాహారాలు తిన్నవారే యాక్టివ్గా కలివిడిగా వారి జీవితాలు ఉన్నట్టుగా వారు గమనించి మరి మీ ఇష్టం, మీరు అదే విధంగా కొనసాగించండి అని చెప్పడం జరిగింది. ఈ సమయంలో ఒక ఆహారం విషయంలోనే అంతగా నిష్ఠా నియమాలు పాటించి దేవుని యొక్క సన్నిధిలో ఆ విధంగా ఉన్నారు. ఈ సమయంలో మాకేం పర్లేదు, మేము మమ్మల్ని ఎవరు చూడరు, దేశం కాని దేశం, ఊరు కాని ఊరు, మా యొక్క ఇష్టం అని ఎప్పుడు కూడా మరి ఆ యొక్క లోకపరమైనటువంటి పరిస్థితులకి వాళ్ళు అకంపెనీ అవ్వలేదు. కానీ దేవుడికి అయిష్టమైంది నాకు కూడా అయిష్టం అని చెప్పాడు. కాబట్టి నీవు నేను కూడా ఆ విధమైనటువంటి రీతిలో ఉన్నావా లేదనేది పరిశీలన చేసుకోవాలి. దేవుని యొక్క ప్రణాళిక ఇక్కడ కూర్చున్న మనందరిలో కూడా ఉంది. కాబట్టి మనం ఈ లోకంలో క్రమం కలిగి దేవునికి ఇష్టకరంగా ఉంటే దేవుడు మనల్ని అంచెలంచెలుగా ఆశీర్వదించి అభివృద్ధి చేస్తాడు. ఈ సమయంలో అటువంటి ఆహారం విషయంలో ఆయన చక్కనైనటువంటి రీతిలో మరి తన దేవుని యొక్క ప్రమాణాన్ని గమనించి, దేవుని యొక్క ఇష్టాన్ని గమనించి, దేవునికి ఇష్టకరంగా తన యొక్క జీవితాన్ని మలుచుకున్నారు. కాబట్టి వారు మరి ఆ యొక్క దేశ పెద్దల్లో ఇంచుమించుగా 130 మంది పెద్దల్లోంచి మరి 123 మందిలో మరి ఈయన ఇంచుమించుగా ముగ్గురు కూడా ప్రధానులుగా ఉన్నారు. ప్రధానుల్లో ఆ యొక్క దానియేలు ఇంకా మరి నాయకుడిగా ఉన్నాడు. ఈ సమయంలో నేను ఈ యొక్క మాటని నేను చెప్తున్నాను, ఎందుకంటే ఈ యొక్క ప్రధానులైనటువంటి నాయకుడైనటువంటి ఈ యొక్క దానియేలుని చూసినట్లయితే వేరే దేశం నుంచి వచ్చాడు, వేరే పరిస్థితులు ఉన్నాయి. అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క దానియేలు చూసి వాళ్ళు చాలా అసూయ పడుతున్నారు. వాళ్ళు అనేక రకాలుగా ఆలోచించి వీడు అన్నిట్లో కూడా మొట్టమొదటిగా ఉంటున్నాడు కాబట్టి ఈయన్ని ఎలాగైనా మరి చీట్ చేసి రాజు దగ్గర వీడిని పూర్తిగా డిగ్రేడ్ చేద్దామని ప్రయత్నం చేసి ఆ యొక్క రాజుకి ఎక్కువగా ప్రత్యేకించి దానియేలుతో ఉంటున్న సంబంధాన్ని కట్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఈ సమయంలో నీవు నేను కూడా అటువంటి పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా మనం భయపడవలసిన అవసరం లేదు, మనం దిగులు పడవలసిన అవసరం లేదు. మన దేవుడు మనల్ని పెంట కుప్ప మీద నుంచి మనల్ని దీనులుగా ఉంటే పైకి లేవనెత్తాడని వాక్యంలో రాయబడింది. కాబట్టి నీవు నేను కూడా దేవునికి ఇష్టకరమైనటువంటి రీతిలో మన జీవితాలను సిద్ధపరచుకోవాలి. దేవుని సన్నిధిలో మనం కొంత సమయం మరి కొంత మన మెడిటేషన్ కావాలి. దేవునితో మన చక్కనైనటువంటి క్వైట్ టైం అవలంబించినప్పుడు దేవుడు చక్కనైనటువంటి జ్ఞానం, వివేచన అనుగ్రహించి అనేక మందికి ఉపయోగకరమైన పాత్రగా నిన్ను నన్ను కూడా చేయగలడు. ఈ సమయంలో ఆరో అధ్యాయంలో ఒకసారి చూసినట్టయితే దానియేలు గ్రంథంలో ఈ యొక్క రెండవ మాట ఆరో అధ్యాయంలో మరి దానియేలు గ్రంథంలో ఒక మంచి మాట రాయబడింది. ఆ యొక్క మరి షద్రకు, మేషాకు, అబేద్నెగో జీవితంలో ఆరో అధ్యాయంలో కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే అక్కడ చక్కనైనటువంటి భక్తుడు
ఇది ఆరో అధ్యాయం ఒకటే.
చదువు, ఐదో వచనం.
అందుకా మనుష్యులు అతని దేవుని పద్ధతి విషయమందే గాని మరి ఏ విషయమందును అతనిలో లోపము కనుగొన లేమనుకొనిరి.
ఈ సమయంలో నేను మీకు చెప్తున్న మాట ఏంటి అంటే, దేవునితో ఎక్కువ సమయం ఆయన మధ్య ఉదయకాల సమయంలో, మధ్యాహ్న కాల సమయంలో, సాయంకాల సమయంలో దేవునితో ఆయన దూరంగా వచ్చాడు, దేశం మారిపోయాడు. కానీ ఆయన పద్ధతులు మాత్రం దేవునితో ఉండే అనుభవం, అనుబంధం అనేది మార్చబడలేదు. ఈ సమయంలో నీవు నేను కూడా గమనించాలి, మన దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు. మన దేవుడితో మనం నిత్యం కూడా మన ఊపిరి ఏ విధంగా చేస్తున్నామో అదే విధంగా దేవునితో మనం చక్కనైనటువంటి ప్రార్థన ఆత్మతో మనం ముందుకు వెళ్తున్నప్పుడు దేవుడు మనల్ని కాచి కాపాడుతాడు. 29వ అధ్యాయం సామెతల గ్రంథం 25 వచనంలో చూసినట్టయితే ఆ యొక్క యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ కూడా ఆయన దూత కావాలండి కాపాడుతుంది.
కావాలండి వారిని
కాబట్టి నీవు నేను కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఈ మొట్టమొదటిగా దేవునితో చక్కనైనటువంటి సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండాలి. దేవునికి ఇష్టకరమైనటువంటి వ్యక్తిగా నీవు నేను కూడా ఉన్నావా లేదనేది పరిశీలన చేసుకోవాలి. ఈ యొక్క వ్యక్తులన్నీ కూడా పరిశీలన చేస్తున్నారు. కానీ అక్కడ ఒక మాట రాయబడింది, ఆయన చేస్తున్న పని ఏంటి అంటే, మరి ఈయన ఏ విషయంలో కూడా ఈయన ద్వారా ఈయన్ని తప్పు పట్టలేం, కానీ ఈయన తన యొక్క దేవుని విషయంలో తప్పు పెడదామని వీళ్ళు ఆలోచించి మరి చక్కనైనటువంటి రీతిలో సందడిగా మరి ఆ యొక్క రాజు దగ్గరికి వెళ్ళిపోయారని చెప్తున్నాడు. ఆ యొక్క మాటని మరొకసారి చదువుదామా? అది చదువుదా.
5.
దానియేలు గ్రంథంలో 6 అధ్యాయంలో.
కాబట్టి ఆ ప్రధానులను అధిపతులను రాజునొద్దకు సందడిగా కూడివచ్చి ఇట్లనిరి: రాజగు దర్యావేషు చిరంజీవియై యుందునుగాక. రాజ్యపు ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు, సంస్థానాధిపతులు అందరును కూడి రాజొక ఖండితమైన చట్టము స్థిరపరచి దానిని శాసనముగా చాటింపజేయునట్లు యోచన చేసిరి. ఎట్లన
చాలమ్మా. ఇప్పుడు మనం 8వ వచనం చదువుదాం. ఇప్పుడు ఒక్క నిమిషం నేను చెప్పిన తర్వాత చదువు. ఈ సమయంలో నేను మీకు ఎందుకు మాట చెప్తున్నానంటే, ఈ లోకపరమైనటువంటి వ్యక్తులు అనేక రకాలుగా ఇతని మీద అసూయ ద్వేషాలతో మత్సరాలతో ఉండి ఇతను ఎలాగైనా మరి రాజు దగ్గర చిన్నచూపు చేసి రాజు యొక్క ఫేవర్ పొందకుండా చేయాలని ప్రయత్నం చేశారు. కానీ ఈయన దేవుని సన్నిధిలో దేవుని యొక్క కృప కోసం కనిపెట్టు వారి ఆయన కృప చూపించే దేవుడు అని ఒక దగ్గర మాట రాయబడింది. కాబట్టి నీవు నేను కూడా దేవునికి ఇష్టకరంగా ఉన్నప్పుడు నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను, నువ్వు నడవలసిన మార్గాన్ని నేను తెలియజేస్తున్నానని దేవుడు అంటున్నాడు. కాబట్టి ఈ సమయంలో 7వ వచనంలో ఒక మాట రాయబడిన మాట ఏంటి అంటే, వీరికి విరోధంగా ఒక శాసనం తెచ్చి ఆ శాసనం ఏంటి అంటే, రాజా నీవు తప్ప మనం ఇంకేది కూడా ఏ దేవుణ్ణి కూడా మీరు ఈ యొక్క దేశంలో ఉన్నవారు ఎవరు కూడా మిమ్మల్ని తప్పించి ఇంకెవరిని కూడా కలవకూడదు, ప్రార్థన చేయకూడదు అని చెప్పినప్పుడు రాజు అమాయకంగా ఏం చేశాడంటే, అలాగే ఓఎస్ మీకు నచ్చినట్టు చేయండి అని ఇటువంటి భయంకరమైనటువంటి రీతిలో అసూయత ద్వేషంతో ఉన్నారని ఆయన ఆలోచించలేదు. ఆయన ఏదో ఒక చక్కనైనటువంటి రీతిలో నన్ను గనపరుస్తున్నారని అనుకున్నాడు. కానీ ఆయన జీవితంలో ఈ యొక్క భయంకరమైన పరిస్థితి వస్తుంది అనేది తర్వాత దినాల్లో తెలిసింది. ఈ సమయంలో ఈ యొక్క వ్యక్తి యెరూషలేము వైపు తలుపులు తీసి కిటికీలు తీసి ఆ చక్కనైనటువంటి ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్నాడు ఏంటి అంటే, యెరూషలేము వైపు తలుపులు తెరిచి కిటికీలు తెరిచి ప్రార్థన చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో ఈ యొక్క వ్యక్తులు అందరూ కూడా ఈ యొక్క శాసనం చేసి రాజా సన్నిధిలో వచ్చిన ఆ యొక్క వ్యక్తులందరూ కూడా ఆ యొక్క దానియేలుతో సబార్డినేట్స్ అంటే కింద నుండి వారందరూ కూడా ఒకే ఊపుగా మరి రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజా ఈ నెల రోజులు నువ్వు తప్ప ఎవరిని కూడా మొక్కకూడదని నువ్వు శాసనం చేస్తావు. ఆ శాసనానికి వ్యతిరేకంగా అలాగా దానియేలు తన యొక్క ఇంటిలోనే మరి ఈ విధంగా ఇచ్చేసి మరి చక్కనైనటువంటి తన యొక్క దేవుడికి మొక్కుతున్నాడని అది ఎంత విచారకరం అని చెప్తున్నప్పుడు వెంటనే తన యొక్క జీవితంలో దానియేలుని తెచ్చి సింహాల బోన్లో వేయాలని తీర్మానం బట్టి సింహాల బోన్లో పెట్టడానికి సిద్ధపడ్డారు. ఈ సమయంలో దానియేలుకి అనేక రకాలుగా చక్కనైనటువంటి రీతిలో మరి అనేక విషయాల్లో సలహా ఇచ్చిన వ్యక్తి మరి దానియేలు. దర్యావేషు విషయంలో ప్రతి విషయంలో కూడా ఆయన దానియేలు కన్సల్ట్ లేకుండా చేయలేడు. కానీ ఎప్పుడైతే దానియేలు సింహ బోన్లోకి వెళ్ళిపోయాడో ఆ సమయంలో మనం ఏం చేయాలంటే ఆయన వెంటనే బాధపడిపోయాడు.
2 నిమిషాలు, 2 నిమిషాలు.
తన స్నేహితుడిగా కన్నా ఎక్కువగా తన సబార్డినేట్గా ఉంటున్న వ్యక్తిని ఈ విధంగా మరి అనేక రకాలైనటువంటి అసూయతో ద్వేషాలతో వీళ్ళు ఈ విధంగా ఇచ్చేసి అతన్ని సింహాల బోన్లో పడేస్తున్నారు అని వెంటనే ఆ రాజు ఏం చేశాడంటే ఒక ఆ యొక్క సాయంకాలం జరగాల్సిన విందు వినోదాలన్నీ కూడా క్యాన్సిల్ చేస్తాడు. దేవుని యొక్క సన్నిధిలో ఈ దినం ఏది కూడా ఇచ్చేయకూడదు అని ఇచ్చేసి ఆ ఎంతో విచారంతో బాధతో తన యొక్క సబార్డినేట్ విషయంలో భయంతో మరి ఆయన గురించి విచారిస్తున్నాడు. అయ్యో, నా యొక్క సబార్డినేట్ అయినటువంటి దానియేలు ఇటువంటి భయంకరమైనటువంటి శిక్ష వస్తుంది, ఆ యొక్క వ్యక్తిని ఈ యొక్క సింహాలు తినేస్తాయని భయపడుతున్నాడు. ఆ రాత్రికాల సమయంలో ఏది కూడా మరి అయిపోయి ఉదయకాల సమయంలో మరి ఆ యొక్క గృహ దానియేలు ఎక్కడైతే ఏ సింహాల బోన్లో వేశారో ఆ యొక్క సింహాల బోన్లోకి వెళ్ళి ఆ సింహాల బోన్లో మొక్కుతున్నాడు. ఆ యొక్క సింహాల బోన్లో తెల్లవారు సమయంలో వెళ్ళాడు. వెళ్ళి అడుగుతున్నాడు, దానియేలు, నిత్యము నువ్వు సేవిస్తున్నా దేవుడు నిన్ను రక్షించగలనా అని అన్నప్పుడు వెంటనే రాజు అన్నాడు, రాజు మరి ఈ యొక్క రాజు అన్నప్పుడు దానియేలు అంటున్నాడు ఆ యొక్క గృహలో నుంచి, రాజు చిరంజీవి అగునగాక అంటున్నాడు. హల్లెలూయా. ఈ సమయంలో అటువంటి కీడు చేసిన అనుభవంతో ఈయన ఇలా చేశాడు, కానీ నా దేవుడు రక్షించాడని ఏది కూడా అనలేదు. కానీ రాజు చిరంజీవి అగునుగాక అని తిరిగి ప్రత్యుత్తరం ఇచ్చాడు. వెంటనే ఇది ఈ భయంకరమైనటువంటి రీతిలో మరి అసూయ ద్వేషాలతో ఇవి చేశారని దీనికి కారకులైన వాళ్ళందరినీ కూడా సింహాల బోన్లు వేయడం కోసం ఆ యొక్క దానియేలుని బయటకు తీసుకొని వచ్చి దీనికి వ్యతిరేకంగా ఈ యొక్క శాసనం చేసిన ఆ కుటుంబాలన్నింటినీ కూడా ఆ సింహాల బోన్లో వేస్తారు. సింహాల బోన్లో వారి కుటుంబాలతో సహా వేసిన మరుక్షణం ఆ యొక్క మీదుగా ఇంకా వస్తున్న సమయంలో ఆ యొక్క సింహాలు ఎత్తి కాలు లాక్కొని తినేసినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి నీవు నేను కూడా దేవుని మీద ఆధారపడితే దేవుడు మనకు సహాయం చేసి దేవుడు మనకు 42వ, 46వ కీర్తనలో ఏం రాయబడిందంటే దేవుడు మనకు ఆశ్రయమును, చెప్పండి, దేవుడు మనకు ఆశ్రయం.